Hello lovelies, welcome back to our channel Akhila polisetty. ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను. సో మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. అలానే మీరందరూ కూడా మన బుజ్జి వినాయకుడి పండుగ బాగా చేసుకున్నారు అని అనుకుంటున్నాను. సో మీరందరూ ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడైతే నేను ఎలా చేశాను మొత్తం పండుగ అంతా అనేది చూసేయండి. అండ్ ఫస్ట్ చెప్తున్నాను, I'm really sorry video late అయినందుకు. ఇంకా షార్ట్ వీడియోస్లో చూసారు కదా, కావాల్సినవన్నీ అయితే ముందు డేనే తెచ్చేసుకున్నాను. ఇంకా వినాయకుడిని తెచ్చుకోవడం మాత్రమే మిగిలింది. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ బుజ్జి గణపయ్యని ఇంటికి తీసుకొచ్చేద్దామని చెప్పి స్టార్ట్ అయ్యాను. స్వామి నాకు ఎదురొచ్చారనమాట. చాలా బాగా అనిపించింది, అసలు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. జస్ట్ అలా వెళ్తూ ఉన్నాము, ఫ్లవర్స్ కోసం ఆగానమాట. ఇంకా స్వామి అలా దర్శనం ఇచ్చారు. ఊరేగింపు జరుగుతూ ఉన్నింది, చాలా మంచిగా అలంకరించున్నారు. మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకోండి. అంటే అంత మంచి రోజు, పొద్దు పొద్దున్నే స్వామి దర్శనం అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా మనం ఎక్స్పెక్ట్ చెయ్యం కదా, అలా అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఇలా నాకు డివోషనల్గా ఇలాంటివి కలిసి వస్తే చాలా ఇష్టం. ఇంకా గణపతిని తీసుకోవడానికి అయితే నేను మాకు దగ్గరలో ఉన్న శిల్పారామం దగ్గరికి వెళ్ళాను. అక్కడ చాలా బాగుండే. డే బిఫోర్ నుంచి కూడా అటు ఇటు తిరిగేటప్పుడు చూస్తూనే ఉన్నాము. సో ఇక్కడే తీసుకోవాలని చెప్పి అయితే ఫిక్స్ అయ్యాము. నార్మల్గా ప్రీవియస్ ఇయర్స్లో అంతా ఎలా అంటే మాకు ఇంటి నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే మట్టి గణపతిని చేసిస్తారనమాట. అంటే చాలా ఏరియాస్లో ఉంటుంది అలాగా. సో మన ముందరే చేసిస్తారు కదా, అలా తీసేసుకునే వాళ్ళం. బట్ ఈసారి మాకు ఈ టైప్ ఆఫ్ గణేష తీసుకోవాలి అని అనిపించింది. ఈ గణేశాన్ని పిఓపి కూడా యాడ్ చేసి చేస్తారంట, మట్టి ప్యూర్గా అయితే ఉండదంట. ఇంకా ఇయర్ అయితే మేము ఈ గణేశాన్ని తీసుకోవాలని ఫిక్స్ అయ్యాము. ఎందుకంటే ప్రీవియస్ ఇయర్స్ నుంచి చూస్తున్నాం అనమాట నేను అక్క. ఈ గణేష చాలా అట్రాక్టివ్గా ఉంటున్నారు. ఇలా ఐస్ కానివ్వండి, తిలకం బొట్టు, తలపాగా అవన్నీ డీటెయిలింగ్ చాలా బాగుంటాయి. సో ఇలా ఉన్న వినాయకుడు మాకు బాగా నచ్చారు. బట్ డాడీ వాళ్ళు మనం ఎవ్రీ ఇయర్ మట్టితోనే పెడతాము, మట్టితోనే పెట్టాలి అని చెప్పి లాస్ట్ ఇయర్ వద్దు అంటే వద్దు అని చెప్పారు. సో సైలెంట్ అయిపోయాం. బట్ ఈసారి కన్విన్స్ చేసి అందరూ పెట్టుకుంటున్నారు అది ఇది అని చెప్పి ఒప్పించి వచ్చామన్నమాట ఇక్కడే తీసుకోవాలని. బట్ ఏమైందంటే అక్క అయితే అదే తీసుకున్నారు, ఆ కైండ్ గణేష్ అనే తీసుకున్నారు. నా బ్రెయిన్ ఏంటంటే ఒక దానిపైన ఉండదు, అది ఇది అది ఇది షిఫ్ట్ అవుతూనే ఉంటుంది. నాకు అక్కడే ఇట్లా మట్టితో చేస్తున్న గణపతినే మళ్ళీ కనిపించింది, మట్టిదే తీసుకోవాలి అని అనిపించింది సడన్గా. సరే అని చెప్పి ఇంక ఇక్కడ చూస్తూ ఉన్నాను. ఇక్కడ కూడా స్వామి మూర్తులు చాలా బాగుండే, మట్టితోనే చాలా డీటెయిలింగ్ అంతా బాగా చేశారు. మన ముందే చేసిస్తారనమాట మనం అడిగినట్లు. ఇవన్నీ అయితే నైటే ప్రిపేర్ చేసి పెట్టారంట. నేను చూశాను, అక్కడక్కడ క్రాక్స్ అలా ఇలా అనిపించింది. అండ్ that నాకు కొంచెం పెద్ద సైజ్ కావాలి అని చెప్పాను. ఇంకా మళ్ళీ నాకు చేసి ఇచ్చారనమాట అప్పటికప్పుడు మట్టితో. 1 అవర్ అట్లా నా కన్ఫ్యూజ్డ్ మైండ్తో నేను పోట్లాడి నాకు కావాల్సిన బుజ్జి గణపయ్యనైతే రెడీ చేయించేసుకున్నాను. చూడండి స్వామి ఎలా ఉన్నారో, చాలా బాగున్నారు కదా.
ఫైనలీ నేను సాటిస్ఫై అయ్యాను మనకి నచ్చినట్లు చేయించుకోవడం వల్ల, లేకపోతే అదొక రిగ్రెట్ అట్లనే ఉండి ఉంటుంది నాకు. ఇంకా మన బుజ్జి గణేశాన్ని తీసుకొని ఇంటికైతే వస్తూ ఉన్నాను. బైక్స్ వెళ్ళడానికి అస్సలు స్పేస్ లేదనమాట, ఫుల్ ట్రాఫిక్ ఉంది. మార్నింగ్ కూడా చాలామంది అప్పటికప్పుడు థింగ్స్ తీసుకుంటున్నారు. ఇంకా నేను వచ్చేసరికి మమ్మీ అయితే ప్రసాదమ్స్ అంతా కూడా ప్రిపేర్ చేసేస్తా అనింది. దేవుడి దగ్గర డెకోర్ అదంతా ఏదైతే ఉంటుందో అది నేను చూసుకుంటాను. అది చూసుకునేటప్పుడు మా మమ్మీ వంట చేసుకుంటా ఉంటుంది. నేనైతే చాలా లేట్గా చేస్తానన్నమాట. ఇంకా ఆ టైంలో మా మమ్మీ ఒక్కొక్క ప్రసాదం ఒక్కొక్క ప్రసాదం ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది, నాకు ఇక్కడ లేట్ అయ్యే కొద్దీ. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే పాలవెల్లి కడుతున్నాను మండపంకి. నాకు కూడా రీసెంట్ ఇయర్స్ నుంచే తెలిసింది పాలవెల్లి అనేది స్వామికి చాలా చాలా ఇష్టం అంట, ఇట్లా పాలవెల్లి కట్టి గణపతిని కూర్చోబెడితే. సో లాస్ట్ ఇయర్ నుంచి అయితే మేము కడుతున్నాము. లాస్ట్ ఇయర్ చాలా పెద్ద హెడ్ఏక్ లాగా అయింది నాకు మా మమ్మీకి, ఫస్ట్ టైం కదా రాక. ఇయర్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, మా డాడీ చాలా హెల్ప్ చేశారు. ఇదంతా నైటే చేసి పెట్టుకుంటే చాలా బెటర్. ఆల్మోస్ట్ అందరూ నైటే చేసుకుంటారు, నేనే ఇలా అయిపోతుంది నాకు. ఎప్పుడు టైం మేనేజ్మెంట్ అనేదే ఉండదు, ఏది పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని టైంకి అయితే చేయడం అస్సలు కుదరదు నా లైఫ్లో. ఈ థింగ్ అనే కాదు, కాలేజ్కి వెళ్ళే విషయంలో కానీ, ఎక్కడికన్నా వెళ్ళాలి అన్నప్పుడు టైంకి ఉండడం కానీ, బేసికలీ ఏమంటారంటే టైం సెన్స్ లేదు అని. అదైతే నేను ఎంత అనుకున్నా కూడా నాకు ఉండనే ఉండడం లేదు
టైం సెన్స్, అదే నాకు పెద్ద రిగ్రెట్.
ఇక్కడ ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ఈ థింగ్స్ అన్ని నేను ముందే పర్చేస్ చేసుకున్నాను, ఇలా డెకోర్ చేయాలని చెప్పి, స్వామికి గరిక పూస ఇదంతా బ్యాక్ డ్రాప్లో పెట్టాలి అని చెప్పి. బట్ తెచ్చి పెట్టేసుకున్నాను కానీ నిద్రపోయాను లాస్ట్ నైట్ టైర్డ్ అయిపోయి. ఎర్లీ మార్నింగ్ లేద్దాం అనుకున్నాను, కుదరలేదు. ఆ తర్వాత టైం అయిపోతూ ఉన్నింది. సో పూజకి ఫస్ట్ రెడీ చేసుకుందామని చెప్పి అట్లా రెడీ చేసుకుంటా ఉన్నాను. లాస్ట్కి నేను అనుకున్న ప్లాన్ అయితే ఇంప్లిమెంట్ చేయలేదన్నమాట. ఉన్న టైంని యూటిలైజ్ చేసుకొని నేను చేసిండొచ్చు, బట్ నాకేంటంటే టైం అయిపోతుంది, టెన్షన్గా ఉన్నప్పుడు హ్యాండ్స్ షివర్ అవుతాయి అన్నమాట. సో ఆ పాలవెల్లి కట్టేటప్పుడే నాకు హ్యాండ్స్ షివర్ అయిపోతూ ఉన్నాయి, టైం ఎక్కడైపోతుందో అని చెప్పి ఇంక ఇది చేయలేకపోయాను. సరే సింపుల్గా అయినా చేద్దామని చెప్పి నేను తెచ్చుకున్న థర్మాకోల్ బోర్డ్ని అయితే కట్ చేసేసాను. జస్ట్ మండపంలో బ్యాక్ సైడ్ వరకు మాత్రమే చేయగలిగాను స్వామికి ఈసారి. అప్పటికే అదేం అయ్యే పనిలాగా అనిపించలేదు. ఇంక ఇక్కడ వచ్చి దేవుడికి మొత్తం రెడీ చేసేస్తున్నాను ఫస్ట్. ఇంకా కరెక్ట్ రీజన్ అయితే నాకు తెలియదు, బట్ మా మమ్మీ అయితే వినాయకుడిని ఇంటికి తీసుకురాగానే ఎప్పుడు గంధం చల్లమని చెప్తారు. ఫస్ట్ అయితే నేను వద్దు అని చెప్పేదాన్ని, ఒప్పుకునేదాన్ని కాదు. లైక్ ఎందుకు అట్లా చల్లడం, నీట్గా బొట్లు పెట్టుకుందామని చెప్పి. మా మమ్మీ అది శాస్త్రము చెయ్యాల్సిందే అని చెప్పి చెప్తారు. ఇలా ఎందుకు చేస్తారో మీకు ఎవరికన్నా తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంక 21 పత్రాలు, కొన్ని కాయలు, ఈ సద్దలు అని చెప్పి వడ్లు, మొక్కజొన్నలు అవన్నీ తీసుకొస్తాం కదా, అవన్నీ అయితే స్వామి చుట్టూ అరేంజ్ చేస్తూ ఉన్నాను.
ఫస్ట్ అయితే మండపం పెట్టేశాము. దేవుడికి సరిపోతుందా లేదా అని చూసుకోకుండా నేను లాస్ట్ ఇయర్ ఈ పైన నేను కట్టాను కదా పాలవెల్లికి సంబంధించింది, అది చెక్కలతో చేసినారనమాట. అది నార్మల్గా ఇక్కడ బజార్లో దొరికితే తెచ్చేసుకున్నాను. అది చాలా చిన్నది, మనకున్న ప్లేస్కి ఇంకొంచెం పెద్దది తీసుకుంటే చాలా బాగుండేది.
అండి.
దానికి తగినట్టు 4 సైడ్స్ పెట్టేసుకొని ఇట్లా మండపం అయితే చేసాము. నాకు లాస్ట్లో భయం వేసింది అనమాట, స్వామికి కరెక్ట్గా ఉంటుందో లేదో అని చెప్పి. బట్ ఫైనల్గా అయితే సరిపోయింది. ఆ పీట ఆ దేవుడికి అంతా కరెక్ట్గా అనిపించింది. ఇంకా ఇలా క్యూట్ సెటప్ లాగా అయ్యింది. ఇంకా నేను లాస్ట్ క్లిప్లో అరేంజ్ చేసుకున్నా కదా గరిక పూసతో థర్మాకోల్ పైన, అదైతే ఇట్లా స్వామి బ్యాక్ సైడ్ పెట్టేశాను బ్యాక్ డ్రాప్ లాగా. ఫ్లవర్స్ అయితే ఎప్పుడూ నేను చాలా ఎక్కువ కొనుక్కోరావడం, వాటిని సరిగ్గా యూటిలైజ్ చేయకుండా పోవడం జరుగుతుంది. ఎందుకు అర్థం కావడం లేదు. వరలక్ష్మి వ్రతం అప్పుడు అలానే అయింది, ఇప్పుడు కూడా అలానే అయింది. చాలా ఫ్లవర్స్ తీసుకున్నాను, చాలా రకాలు, అలా కట్టాలి, అట్లా చేయాలి, ఇట్లా చేయాలని చెప్పి, బట్ చేయలేకపోయాను.
మాల
రీజన్ ఏంటో ఇంతకుముందు చెప్పాను కదా, సేమ్ అంతే. నా బ్రెయిన్ కరెక్ట్ టైంకి బ్రెయినింగ్ అవ్వడం ఆపేస్తుంది. But at the end of the day నేను సాటిస్ఫై అనమాట. ఇలా బుజ్జి మండపంలో ఫుల్ గ్రీనరీతో నిండిపోయి చాలా బాగా కనిపిస్తూ ఉండే వినాయక స్వామి నాకు అలా కలకలలాడుతూ కనిపిస్తే చాలు, ఇంకేది ఎలా ఉన్నా. సో నేను చేసిన ఈ అలంకరణ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇన్నిసార్లు అడుగుతున్నా మీరు చెప్పట్లేదు, ప్లీజ్ ఈసారైనా చెప్పండి. అండ్ పూజ ఎలా జరిగిందో చూసేయండి. టైం ఎక్కడ క్రాస్ అయిపోతుందేమో అని చెప్పి చాలా భయపడ్డాము. మీన్ అప్పుడు ముహూర్తం 11 to 12:44 ఆ టైంకి అంతా చేసుకోవాలి అని చెప్పి చెప్పున్నారు అందరూ. అందుకని ఆ ముహూర్తం కల్లా మన పద్ధతిలో మా పద్ధతిలో మేము చేయాల్సిందంతా చేసుకున్నాం పూజ. ఆ తర్వాత మా మమ్మీ హారతి ఇచ్చే టైంకి నన్ను చెప్తూనే ఉన్నిందనమాట, వెళ్ళి రెడీ చేయించుకున్నాను కదా డ్రెస్ అక్క దగ్గర బెంగళూరులో, అది వేసుకోమని చెప్పి. నేను అటు ఇటు తిరగలేను అంత హెవీ డ్రెస్లు అవన్నీ వేసుకుంటే, అందుకని చెప్పి నేను ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఫస్ట్ మళ్ళీ పీస్ఫుల్గా కూర్చొని స్వామికి సంబంధించిన నామాలన్నీ చదివాము ఇద్దరం, నేను చెల్లి. అండ్ కథ కూడా విన్నామన్నమాట. మళ్ళీ ఒకసారి బుక్ అయితే లేదు ఇంట్లో కథ చదవడానికి, అందుకని చెప్పి ఫోన్లో పెట్టుకొని విన్నాము. ఇంకా పూజా పద్ధతి విధానం ఎలా అని కూడా చూసుకుంటాం కదా, ఎందుకంటే మనం పంతుల్ని ఏమి ఇంటికి తీసుకొని వచ్చి అలా అంతా చేసుకోము కాబట్టి. సో అక్కడ చూశాను, ఇలా పూజ అంతా అయిన తర్వాత అక్షింతలు తీసుకొని ఇలా మనం వేసుకుంటే చాలా మంచిది అని చెప్పి ఇలా మంచిగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. మీ అందరికీ ఒకసారి నేను బుజ్జి గణేశుడికి చేసిన ఈ మండపము పాలవెల్లి అంతా డీటెయిలింగ్గా చూపిస్తాను చూడండి.
ఫస్ట్ అంతా అయితే కొంచెం సాడ్గానే ఉండే. నేను ఫ్లవర్స్ అవన్నీ ఎక్కువ పర్చేస్ చేశాను, లైక్ చాలా బాగా చేయాలి అని చెప్పి మొత్తం పక్కకు పెట్టాల్సి వచ్చింది టైం లేక. అదంతా అయితే నాకు ఇప్పటికీ కూడా ఉంది రిగ్రెట్. ఇంకా కూడా ఫ్రిడ్జ్లో అలానే ఉన్నాయి ఫ్లవర్స్. డైలీ పూజకి యూజ్ చేస్తున్నాం మెల్లమెల్లగా. అనుకున్నది అయితే చేయలేకపోయాను. బట్ ఇదైతే నాకు చాలా ముద్దుగా బుజ్జి గణేశుడు చాలా బాగా అనిపించారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను ఆ డే. నాకు ఇలా బాగా అనిపించింది అనమాట. ఒకసారి చూడండి, ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇండికేట్ చేస్తాయి అనమాట, లైక్ ప్రాస్పెరిటీ, హెల్త్ అలాగంతా. ఈసారి ఎప్పుడైనా నేను డీటెయిలింగ్గా చెప్తాను మీకు. చూడండి, ఇలా నాకు దొరికిన పండ్లన్నీ అయితే ఇలా కట్టాను పాలవెల్లికి. అండ్ గరిక పూస అయితే వేస్ట్ చేయకుండా మండపంకి అటు ఇటు ఫుల్గా అయితే పెట్టేశాను అనమాట స్వామికి. మొత్తం గ్రీన్గా ఉండే బ్యాక్గ్రౌండ్ మొత్తం చాలా బాగా అనిపించింది నాకు, లైక్ ఫ్రెష్గా ఉన్నింది. అంత గ్రీనరీలో మధ్యలో మన మట్టి గణేశుడు చాలా బాగా అనిపించారు నాకు. అండ్ ఎంతసేపు నేనే బాగున్నారు కదా బాగున్నారు కదా అని చెప్పి చెప్తూనే ఉన్నాను. మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఇన్ కేస్ మీకు ఏమన్నా నచ్చకపోయినా కూడా చెప్పండి, నేను దాన్ని కరెక్ట్ చేసుకుంటాను. అండ్ నాలో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా కూడా చెప్పండి, ఇలా డెకోర్లో అని మాత్రమే కాదు. డెఫినెట్లీ నేను వాటిని కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. అంటే నాకు ఇలా చూసుకునేటప్పుడు ఆనందం అనమాట, నేను ఇంత బాగా చేయగలిగానా అని అనిపిస్తుంది కొన్నిసార్లు. కొన్నిసార్లు నేను చేసింది నాకు చాలా నచ్చుతుంది అనమాట. సో ఆ ఆనందంలో చెప్పేస్తూ ఉంటాను బాగున్నారు కదా బాగున్నారు కదా అని చెప్పి. ఇన్ కేస్ మీకు ఎలా అనిపించినా కూడా నాకు చెప్పండి, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను. ఫ్లవర్స్ అంతా అయితే నాకు అసలు ఏం చేయాలో అర్థం కాలేదనమాట, చాలా తీసుకున్నాను కదా అందుకని చెప్పి వాటిని ఇలా అరేంజ్ చేశాను మండపం పైన అట్లంతా. ఇంకా మా చెల్లి ప్రిపేర్ చేసింది మోదక్, మీన్ ఆ షేప్స్ వరకు తనే ప్రిపేర్ చేసింది. ఇంకా అనుకున్న టైంకి పూజ అంతా కంప్లీట్ అయింది కదా, ఆ తర్వాత మంచిగా రెడీ అయ్యి ఫోటోషూట్ చేసుకుందామని అయితే వచ్చాను. ఇక్కడ ఇంటికి దగ్గరలో ఒక పార్క్ ఉందన్నమాట. ఇంకా అక్కడ పార్క్లో కూడా ఇట్లా గణేశాన్ని పెట్టి పూజ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత తేజు రియా వచ్చారు ఇంటికి, ఫుల్గా ఆడుకున్నారు. యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం అప్పుడు రైన్ పడ్డం వల్ల వీళ్ళిద్దరూ మిస్ అయ్యారు, లేకపోతే అప్పుడు కూడా తీసుకొచ్చేవాళ్ళం. అల్లరల్లరి చేస్తారు ఇద్దరు ఫుల్గా. ఇంకా ఈవినింగ్ మళ్ళీ మన బుజ్జి గణేశుడి మండపంకి ఇలా లైట్నింగ్ ఎఫెక్ట్స్ కూడా యాడ్ చేసాము. అంటే మేమైతే 3 డేస్ పెట్టాలని చెప్పి ఫిక్స్ అయ్యామన్నమాట, అందుకే కదిలించలేదు.
రీసెంట్ టైమ్స్లో అయితే చాలా బిజీ అయిపోయి వీళ్ళిద్దరిని పట్టించుకునేదే లేదు, అసలు తెచ్చుకునే వాళ్ళం కాదు. చాలా డేస్ తర్వాత వచ్చారు, అందుకే కొంచెం సేపు ఎక్కువగా ఉంచుకొని బాగా ఆడిపించుకొని లాస్ట్లో ఇద్దరిని దండం పెట్టుకోమని చెప్పి తర్వాత ఇంట్లో వాళ్ళ మమ్మీ దగ్గర వదిలేసాము. అండ్ బావ వాళ్ళు పెట్టిన గణేష దగ్గరికి అయితే వచ్చాము. డెకోర్ ప్రిపరేషన్స్ అంతా చాలా బాగా చేస్తున్నారు. షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, ఇట్లా స్టార్టింగ్ మండపం పెట్టే రోజు పూజ చేసింది ఆ గణేష దగ్గరికే అనమాట ఇప్పుడు వచ్చిండేది. అండ్ ఇక్కడ ఒక పాప అయితే భరతనాట్యం పర్ఫామ్ చేసింది, చాలా బాగా చేసింది చూడండి. నౌ ఇంకో గణేశాన్ని చూడ్డానికి అయితే వచ్చాను. లాస్ట్ ఇయర్ సేమ్ ప్లేస్లో రామ్ మందిర్ సెటప్ వేసి బాలగణేశాన్ని అయితే పెట్టారు. లాస్ట్ ఇయర్ వ్లాగ్లో కూడా అప్లోడ్ చేశాను నేను. సేమ్ ప్లేస్లో ఇప్పుడు శబరిమల థీమ్లో అయ్యప్ప స్వామి లాగా పెట్టారనమాట వినాయకుడిని. చాలా బాగా చేస్తున్నారు, అసలు ఒక టెంపుల్ కట్టేసినట్లు చేశారు సెటప్ అంతా అయితే. 18 మెట్లు పెట్టి అలాగంతా మనం ఒక టెంపుల్లోకి వెళ్తూ ఉంటే ఎలాంటి ఫీల్ వస్తుందో అలా వస్తుంది. తిరుపతి పీపుల్ ఎవరన్నా ఉంటే మీరు విజిట్ చేయొచ్చు. యాక్చువల్లీ చాలామంది చేస్తున్నారు ఎవ్రీడే, నేను చూస్తూనే ఉన్నాను. మేము వెళ్ళినప్పుడు ఏంటంటే రైన్ స్టార్ట్ అయిపోయింది ఫుల్గా, ఇంకా తక్కువ మంది క్రౌడ్ ఉన్నారు. నార్మల్గా రోజు వస్తూ ఉన్నారనమాట చాలామంది పీపుల్. సో దగ్గరలో ఎవరన్నా ఉంటే మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి.
ఇంకా మనకి టెంపుల్ ఎలా అయితే ఇట్లా సరౌండింగ్స్లో అటు ఇటు సుబ్రహ్మణ్య స్వామి అలా పెడతారు కదా, అలానే పెట్టారు ఇక్కడ కూడా. సెట్టింగ్ అయితే చాలా చాలా బాగా చేశారు. 20 డేస్ బిఫోరే స్టార్ట్ చేశారు మొత్తం. రైన్ పడుతూ ఉండడం వల్ల ఇక్కడ పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో ఎక్కువసేపు స్పెండ్ చేయలేదు ఆ రోజు. అలా వెళ్ళి దేవుడిని ఎలా చేశారు ఏంటి అని చూసేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. మీరు కూడా చూసేయండి ఒకసారి. అంతా అక్కే చేసిందనమాట. చాలా చాలా బాగా చేసింది కదా. ఫ్లవర్స్ అంతా అయితే అక్క నైట్ అంతా మేల్కొని కట్టిందంట. చాలా బాగుంది. భయంకరమైన మతిమరుపు అనమాట. నాకు ఏదన్నా పెద్ద ఫ్లెక్స్ ఉంది అంటే అదొక్కటే లైఫ్కి. ఏమోలేండి చూద్దాం. సో ఇది మన వినాయకుడి పండగ ఇలా చేసుకున్నాము. మళ్ళీ అడుగుతున్నాను, మీరందరూ ఎలా చేసుకున్నారో నాకు ఖచ్చితంగా చెప్పండి. స్వామి బ్లెస్సింగ్స్ మన అందరిపైన ఎప్పుడూ ఉంటాయి. జస్ట్ మనం రైట్ పాత్లో వెళ్ళాలి. మనలో ఏ చెడు ఉద్దేశాలు ఉండకపోతే చాలు, అంతా మంచి జరుగుతుంది. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. అక్కడ క్లిప్లో చెప్తున్నది ఎందుకు ఆఫ్ చేశాను అని అంటే చాలా నాన్ సెన్స్ వస్తుంది, అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
అంతే.
ఇంకా ఈ వీడియో ఇప్పటి వరకు చూసినందుకు చాలా చాలా thanks. అదే చేత్తో అంతే పెద్ద మనసుతో ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.